హాయ్ అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు ఫూల్ మకానా కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. చూడండి, ఇవి 20 గ్రాముల ఫూల్ మకానా అండి. గ్రేవీ కోసం 3 మీడియం సైజు టమాటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 6 పచ్చిమిర్చి తీసుకోవాలి. మసాలా కోసం టేబుల్ స్పూన్ నువ్వులు, టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, టేబుల్ స్పూన్ కొబ్బరి ముక్కలు, టేబుల్ స్పూన్ జీడిపప్పు, 5-6 నానబెట్టి పొట్టు తీసుకున్న బాదం పప్పులు, 4 యాలకులు, 3 లవంగాలు, అర ఇంచు దాల్చిన చెక్క తీసుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. మసాలా కోసం తీసుకున్న పదార్థాలన్నింటినీ ముద్ద చేసుకోవాలండి. ముందుగా బాండీలో టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి ఫూల్ మకానాను లైట్గా ఫ్రై చేయాలి. మంట సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేయాలి. ఇంతేనండి, ఫూల్ మకానాకు నూనె బాగా పట్టింది. ఇప్పుడు వీటిని మరో గిన్నెలోకి తీసుకోవాలి. అదే బాండీలో మరో టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి ఉల్లిపాయ ముక్కలు మగ్గించాలి. చూడండి, అర నిమిషం ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు టమాటా ముక్కలు కొద్దిగా ఉప్పు, పసుపు వేసి బాగా కలపాలి. మూత పెడితే టమాటాలు త్వరగా మగ్గిపోతాయండి. మంట మీడియంలో ఉంచండి. 5 నిమిషాలు అయిందండి, టమాటాలు చక్కగా మగ్గాయి. స్టవ్ కట్టేసి చల్లారనివ్వాలి. చల్లబడ్డాక దీన్ని మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఉల్లిపాయ టమాటా పేస్ట్ ఇది. బాండీలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు అర నిమిషం ఫ్రై చేయాలి. ఉల్లిపాయ వేగాక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి.
అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా పేస్ట్ వేసి నూనె తేలే వరకు మగ్గించుకోవాలి. మంట సిమ్లో ఉంచండి. 2-3 నిమిషాల్లోనే నూనె పైకి తేలుతుందండి. పేస్ట్ అడుగంటకుండా గరిటెతో తిప్పుతూ ఉండాలి. చూడండి, ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు టీ స్పూన్ కారం, మరి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. టమాటాలు మగ్గించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదండి, అది చూసుకుని ఉప్పు కలుపుకుంటే చాలండి. ఇప్పుడు ఫూల్ మకానా కూడా వేసి కలపాలి. చూడండి, ఇప్పుడు ఫూల్ మకానా మునిగే వరకు నీళ్లు పోసి ఉడికించుకోవాలి. గంట ముందు నానబెట్టుకున్న జీడిపప్పు కూడా వేస్తున్నానండి. ఇది 50 గ్రాములు ఉంది. ఈ కర్రీలో జీడిపప్పు వేసుకుంటే బాగుంటుందండి. జీడిపప్పు ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే తప్పనిసరిగా ట్రై చేయండి. లేదంటే జీడిపప్పు బదులుగా ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు అన్న వేసుకోవచ్చు. చూడండి, మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మంట మీడియంలో ఉండాలి. 5 నిమిషాలు అయిందండి. చూడండి, కూర చక్కగా దగ్గర పడింది. ఫూల్ మకానా త్వరగానే ఉడికిపోతుందండి. మరీ ఎక్కువ ఉడికిస్తే ముద్దగా మారిపోతుంది. ఇప్పుడు మసాలా ముద్ద కూడా కలిపి సన్న మంటపై మగ్గించాలి. చివర్లో కొద్దిగా నీళ్లు, కొత్తిమీర వేసి మూత పెట్టి 3 నిమిషాలు ఉడికించుకోవాలి. 3 నిమిషాలు అయిందండి. కూర పూర్తిగా దగ్గర పడింది. ఇక చివరిగా 3 టేబుల్ స్పూన్ల పెరుగును గడ్డలు లేకుండా చిలికి వేసుకోవాలండి. మూత పెట్టి 3 నిమిషాలు ఉడికించుకోవాలి.
3 నిమిషాలు అయిందండి. చూసారా, కూర రెడీ అయిపోయినట్లే. స్టవ్ కట్టేసి 2 నిమిషాలు రెస్ట్ ఇచ్చి సర్వ్ చేసుకోవచ్చు. మరొక విషయం అండి, ఇప్పుడు శీతాకాలం మనం ఆహారంలో ఫూల్ మకానా, నువ్వు పప్పు ఇలాంటివి విరివిగా వాడుకుంటే మంచిదండి. ఆరోగ్యానికి చాలా మంచిది. దీనిలో కాల్షియం ఎక్కువ ఉంటుంది కదండి. శీతాకాలంలో మన బాడీకి కాల్షియం ఎక్కువ అవసరం అవుతుందండి. ఈ విధంగా మీరు కూడా కర్రీస్ చేసుకుని ఎంజాయ్ చేయండి. ఫూల్ మకానా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ కర్రీ అన్నం, బగారన్నం, చపాతీ, రోటీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.